బీహార్ ఎన్నికల వేళ modiకి బిగ్ షాక్. ఎన్డీఏలో బయటపడిన లుకలుకలు. modi రోడ్ షోలకు దూరంగా nitish kumar. modiతో అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్న నితీష్. సీఎం సీటు విషయంలో నితీష్ అలిగారా? ఎన్డీఏకు మెజారిటీ వచ్చినా సీఎం ఇవ్వలేకపోతే ఎన్డీఏకు మెజారిటీ వచ్చినా సీఎం ఇవ్వకపోతే మహాగఠబంధన్తో నితీష్ చేరతారా? ముందుగా సీఎం అభ్యర్థిగా ప్రకటించకపోవడమే వివాదానికి కారణమా? బీహార్లో మొత్తం అసెంబ్లీ సీట్లు రెండు వందల నలభై మూడు. నూట ఒక్క సీట్లలో బీజేపీ, నూట ఒక్క సీట్లలో జేడీయూ పోటీ. ఈసారి సీఎం సీటుపై కన్నేసిన బీజేపీ. గత రెండు దశాబ్దాలుగా బీహార్ సీఎంగా నితీష్. బీజేపీ తీరుపై గుర్రుగా ఉన్న నితీష్. ఎన్నికల వేళ విభేదాలు బయటపడకుండా ఎన్డీఏ జాగ్రత్తలు. లుకలుకలు బయటపడితే ఓటు బదిలీ కాదు అనే ఆందోళనలో ఎన్డీఏ. సీట్ల పంచాయతీ తేలిన సీఎం పంచాయతీపై ఉత్కంఠ. సీఎం సీటు కావాలి అంటున్న నితీష్, ససేమిరా అంటున్న బీజేపీ, modiకి దూరంగా ఉంటున్న నితీష్. తనను సీఎం అభ్యర్థిగా ప్రకటించేలా నితీష్ modiపై ఒత్తిడి తెస్తున్నారా? సీఎం అభ్యర్థిని ముందే ప్రకటించిన మహాగఠబంధన్. బీహార్ ఎన్నికల వేళ ఎన్డీఏ కూటమిలో తీవ్ర స్థాయి అంతర్యుద్ధం బయటపడింది. బీజేపీ జేడీయూల మధ్య సీఎం పీఠం పంచాయతీ పీఠముడి వేసింది. సీఎంగా రెండు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉన్న nitish kumar ప్రధాని నరేంద్ర modi రోడ్ షోలకు, సభలకు ఉద్దేశపూర్వకంగా దూరంగా ఉండటం బీహార్ రాజకీయాల్లో భూకంపం సృష్టిస్తోంది. బీజేపీ తన పాత మిత్రుడికి సీఎం సీటు ఇచ్చేందుకు ససేమిరా అనడమే ఈ విభేదాలకు కేంద్ర బిందువుగా తెలుస్తోంది. గెలుపు కంటే ముందే ఎన్డీఏ పడవ కునారిల్లుతోంది అన్న చర్చ జరుగుతోంది. ఏ కూటమిలో ఉన్నా సీఎం తానే ఉండాలి అనేది నితీష్ సిద్ధాంతమైతే, ఈసారి అప్పర్ హ్యాండ్ తమదే కావాలి అనే పట్టుదలతో బీజేపీ ఉండటంతోనే మోదీ నితీష్ మధ్య విభేదాలు ఏర్పడినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికైతే ఎన్డీఏ కూటమిలో modi వైఖరి పట్ల nitish kumar హ్యాపీగా లేరు అనే చర్చ జరుగుతోంది. బీహార్లో ఈసారి బీజేపీ అనుసరిస్తున్న వ్యూహం గతానికి భిన్నంగా ఉంది. బీజేపీ వైఖరి ముఖ్యంగా nitish kumarకు అస్సలు మింగుడు పడడం లేదు. సుదీర్ఘకాలం తిరుగులేని సీఎంగా ఉన్న నితీష్ ను పక్కన పెట్టి తామే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాలి అని బీజేపీ బలంగా నిర్ణయించుకుంది. మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ సీట్లలో బీజేపీ జేడీయూ చెరో నూట ఒక్క సీట్లలో పోటీ చేస్తున్నాయి. మిగిలిన సీట్లను భాగస్వామ్య పక్షాలకు కేటాయించారు. లోక్ జనశక్తి పార్టీకి ఇరవై ఎనిమిది సీట్లు, హిందుస్థాన్ ఆవామ్ మోర్చాకు ఆరు సీట్లు, రాష్ట్రీయ లోక్ మోర్చాకు ఆరు సీట్లు ఇవ్వగా మరో సీట్లను ఇండిపెండెంట్ అభ్యర్థికి కేటాయించారు. ఇక బీజేపీ, జేడీయూ రెండు పార్టీలు సమాన సంఖ్యలో పోటీ పడుతున్నాయి. ఈసారి పాత ఒప్పందాలను పక్కన పెట్టి మెజారిటీ వస్తే తమ నాయకుడికే సీఎం పీఠం ఇవ్వాలి అని బీజేపీ గట్టిగా పట్టుపడుతోంది. ఇది నితీష్ కు గట్టి షాక్ ఇచ్చింది. అందుకే modi షోలకు, బహిరంగ సభల వేళ modi కి nitish kumar దూరంగా ఉంటూ వస్తున్నారు. nitish kumar ప్రస్తుతం modi తో అంటి ముట్టినట్టుగా వ్యవహరించడం వెనుక సుదీర్ఘ వ్యూహం ఉంది. ఆయన కోపం సీఎం సీటు గురించేనని స్పష్టమవుతోంది. నన్ను సీఎం అభ్యర్థిగా ముందే ప్రకటించండి, లేదంటే నా దారి నేను చూసుకుంటాను అన్నట్టుగా nitish kumar వ్యవహారం ఉంది. ఒకవేళ ఎన్డీఏకు మెజారిటీ వచ్చి బీజేపీ సీఎం పీఠం ఇవ్వడానికి నిరాకరిస్తే నితీష్ వెంటనే యూటర్న్ తీసుకొని మహాగఠ్ బంధన్తో చేతులు కలిపే అవకాశం ఉంది. ఇప్పటికే మహాగఠ్ బంధన్ తేజస్వి యాదవ్ను సీఎం అభ్యర్థిగా ప్రకటించింది. కానీ ఎన్నికల తరువాత మహాగఠ్ బంధన్కు అధికారానికి అవసరమైన మెజారిటీ రాకపోతే తమ వ్యూహాన్ని మార్చుకోవడంతో పాటు నితీష్ కు సీఎం పదవి ఇచ్చే అవకాశం లేకపోలేదు. ఇక ఎన్నికల ముందు మిత్రుల మధ్య విభేదాలు బయటపడడం ఎన్డీఏకు తీవ్ర నష్టం కలిగించే అంశం. నితీష్ modi మధ్య జరుగుతున్న ఈ వార్ కారణంగా ఓటు బదిలీపై తీవ్ర ఆందోళన నెలకొంది. జేడీయూ ఓటర్లు బీజేపీ అభ్యర్థులకు, బీజేపీ ఓటర్లు జేడీయూ అభ్యర్థులకు ఓటు వేయకపోతే కూటమి మొత్తానికే ఫలితాలు తారుమారవుతాయి. రెండు పార్టీలు నూట ఒక్క సీట్లలో పోటీ పడుతున్నందున ఈ అంతర్గత పంచాయతీ వలన తటస్థ ఓటర్లు మహాగఠ్ బంధన్కు మొగ్గు చూపవచ్చు. అందుకే ఈ విభేదాలు బయటపడకుండా ఉండడానికి ఎన్డీఏ అత్యంత జాగ్రత్తలు తీసుకుంటోంది. కానీ నితీష్ తీరు కుండ బద్దలు కొట్టినట్టుగా ఉంది. nitish kumar తన సీఎం సీటు వదులుకోనని స్పష్టమైన సంకేతాలు పంపుతున్నారు. గత రెండు దశాబ్దాలుగా బీహార్ కు ముఖ్యమంత్రిగా ఉన్న నితీష్ ఈసారి కూడా ముందుగానే తననే సీఎం అభ్యర్థిగా ప్రకటించాలి అని modi పై తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. కానీ బీజేపీ మాత్రం అందుకు ససేమిరా అంటోంది. మెజార్టీ వచ్చిన తర్వాతే ముఖ్యమంత్రిని ఎన్నుకుంటాము అని చెబుతోంది. ఇది నితీష్ ను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. ఒకవైపు మహాగఠ్ బంధన్ అభ్యర్థిని ప్రకటించి ఎక్కువ మైలేజ్ పొందుతుంటే ఎన్డీఏలో సీఎం సీటు పంచాయతీ ఇంకా ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. ఈ యుద్ధంలో ఎవరు నెగ్గుతారో వేచి చూడాలి. ఎన్డీఏలో బీజేపీ, జేడీయూ చెరో నూట ఒక్క సీట్లలో పోటీ చేస్తున్నారు. నితీష్ కు ఇరవై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉంది. ఇక బీజేపీకి modi కరిష్మా బలం. అయితే ఈ ఇద్దరు కీలక నేతల మధ్య సఖ్యత లేకపోవడం నేరుగా ఫలితాలపై ప్రభావం చూపుతుంది. రెండు వందల నలభై మూడు సీట్లలో నూట ఒక్కటి చొప్పున పంచుకున్నా కూడా ఎవరెన్ని గెలుస్తారు అనేది ఇప్పుడు కీలకం కానుంది. ఎన్డీఏ కూటమిలో సీఎం పీఠంపై అంతర్యుద్ధం బయటపడితే ఆయా పార్టీల బలాలు ఉన్న ప్రాంతాల్లో కూడా ఓటింగ్ శాతం తగ్గే ప్రమాదం ఉంది. సీఎం అభ్యర్థిని ముందే ప్రకటించిన మహాగఠ్ బంధన్ భారీగా లాభపడే అవకాశం ఉంది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
modi రోడ్ షోలకు నితీష్ దూరంగా ఉండడం అనేది కేవలం కోపం కాదు, ఇది ఒత్తిడి వ్యూహంగా కనిపిస్తోంది. నితీష్ కు ఇప్పుడున్న ఏకైక బలం ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి విడిపోయేలా చేయడం. ఈ బెదిరింపుతోనైనా బీజేపీ దిగివచ్చి తనను సీఎం అభ్యర్థిగా ప్రకటించవచ్చు అనేది ఆయన వ్యూహం. ఒకవేళ ఒత్తిడి ఫలించకపోతే ఆయన నిష్క్రమణ నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. బీహార్లో ఈ రాజకీయ డ్రామా ఆయా పార్టీల భవిష్యత్తును మాత్రమే కాదు, మొత్తం ఎన్నికల ఫలితాన్నే మార్చే ప్రమాదం ఉంది. ఇంకా ఎన్నికల పోలింగ్ కు ఐదు రోజులు మాత్రమే సమయం ఉంది. ఎన్డీఏ కూటమి ఈ విభేదాలను ఎలా పరిష్కరించుకుంటుంది అనేది బీహార్ ఫలితం మీదే ఆధారపడి ఉంది.